Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. నా యేసయ్యా, నా స్తుతి యాగము, నా యేసయ్యా, నా స్తుతి యాగము, నైవేద్యములై ధూపము వోలే, నైవేద్యములై ధూపము వోలే, నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే. నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే. నా యేసయ్యా, నా స్తుతి యాగము. ఆత్మతోను మనసుతోను నేను చేయు విన్నపములు, ఆత్మతోను మనసుతోను నేను చేయు విన్నపములు, ఆలకించి తండ్రి సన్నిధిలో నాకై, ఆలకించి తండ్రి సన్నిధిలో నాకై విజ్ఞాపన చేయుచున్నావా, విజ్ఞాపన చేయుచున్నావా. నా యేసయ్యా, నా స్తుతి యాగము, నైవేద్యమునై ధూపము వోలే, నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే. నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే. నా యేసయ్యా, నా స్తుతి యాగము. వాక్యము చదువుకుందాము. కీర్తనల గ్రంథంలో నుండి 141వ కీర్తన 2వ వచనము చదువుకుందాం.
నా ప్రార్థన ధూపం వలన నేను చేతులెత్తుట సాయంకాలము నైవేద్యం వలన నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగము దావీదు భక్తుడు వ్రాసినటువంటి 141వ కీర్తనలో 2వ వచనంగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు ఎక్కువ శాతము దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. ప్రతి అడుగు, ప్రతి చోట, ప్రతి ప్రదేశంలో, ప్రతి ప్రయత్నంలో, ప్రతిరోజు దేవుని ప్రార్థించకుండా దావీదు ఉండలేదు. కనుకనే తన జీవితంలో ఎన్నో ఎత్తు పల్లాలు ఆ పరిస్థితుల్లో గుండా విడుదల పొందినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ప్రార్థనా వీరుడు అని చెప్పొచ్చు. ఆయన గొప్ప సంగీతకారుడు అని చెప్పొచ్చు. ఆయన వాగ్గేయకారుడు అని కూడా చెప్పవచ్చు. ఆయన దేవుని సన్నిధిలో ఎంత చక్కగా ఆయన ప్రార్థించేవాడంటే, నా ప్రార్థన ధూపం వలన, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యం వలన ఉండునుగాక అంటాడు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలందరికీ దేవుడు ఒక క్రమాన్ని నేర్పించాడు. ఆయన ప్రత్యక్షపు గుడారంలో బలులు, నైవేద్యాలు, ధూపము ఇవన్నీ వేసే క్రమాన్ని నేర్పించాడు. ప్రజలందరూ భయభక్తులు కలిగి జీవించడానికి మోషే ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్రాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ప్రార్థనని ఈ విధంగా సంబోధిస్తూ వచ్చాడు. ఏమంటాడు? నా ప్రార్థన ఎలా ఉంది? ధూపం వలె. నేను చేతులెత్తి చేసే ప్రార్థన నీకు నైవేద్యం వలె ఉంది. గొప్ప ఉపమానంతో దేవుని ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే పేతురు భక్తుడు కూడా ఆయన రాసిన మొదటి పత్రికలో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఒకసారి మనం అది చూసుకుందాము. 3వ అధ్యాయం 12వ వచనంలో, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి అంటాడు. కాబట్టి ప్రార్థన అనేది ఎవరి ప్రార్థన దేవుడు వింటాడంటే నీతిమంతుల ప్రార్థన వింటాడు. ఎవరు నీతిమంతులు? దేవుని నమ్మిన వారంతా నీతిమంతులు. అబ్రహాము నీతిమంతుడని రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తాం.
అబ్రహాము దేవుణ్ణి నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి నీతిమంతుడైనటువంటి దావీదు వలె, నీతిమంతుడైనటువంటి అబ్రహాం వలె మనం కూడా నీతిమంతులమే గనుక మన ప్రార్థన ఈ విధంగా ఉండాలి. వేకువజామున లేచి మన అవసరముల కొరకు, మన పరిస్థితుల కొరకు, మన కష్టాల కొరకు, మన ఇరుకుల కొరకు, ఇబ్బందుల కొరకు మనము దేవుని వైపే చూడాలి. మనము దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించాలి. మనం ప్రార్థన అనేది మనకు గొప్ప ఆయుధంగా ఉన్నది. ఇవన్నీ కూడా మనకు ముంగుర్తుగా దేవుని బిడ్డలు చేసినటువంటి ప్రార్థనలు మనకు ఆదర్శం. వారి వలనే మనము ఈ లోకంలో జయ జీవితం పొందాలంటే మనం వారి వలె ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ప్రార్థన అనేది మనకు ఉచ్ఛ్వాస నిశ్వాస అండి. ప్రార్థన లేకుండా ఏ క్రైస్తవుడు మనలేడు, ఏ క్రైస్తవుడు జీవించలేడు. క్రైస్తవుడు అంటేనే ప్రార్థనాపరుడు, క్రైస్తవుడు అంటేనే నీతిగా జీవించేవాడు. దేవుని బిడ్డలందరూ కూడా విశ్వాసముతో దేవుని మీద ఆధారపడి ఆయన వైపు చూస్తూ ప్రార్థించి సమస్తం పొందుకునేవారుగా ఉంటారు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని లేఖనాలు మనకు జ్ఞప్తికి తెస్తున్నాయి. మన ప్రార్థన ఎలా ఉండాలి చెప్పండి? మన ప్రార్థన, నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తిన సాయంకాలపు నైవేద్యం వలెను అని చెప్తున్నాడు దావీదు మహారాజు. నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యముల వలెను నీ దృష్టికి అంగీకారమగునుగాక అంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని ఈ విధంగానే మనము విన్నపం చేసి ప్రార్థించి పొందుకోవడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మా పితరులు నేర్పిన ప్రార్థన తండ్రి మేము అనుసరించడానికి నీ లేఖనాలు మాకు చూపించినందుకే వందనాలు. ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. వచ్చే ఇరుకులు ఇబ్బంది నుంచి మమ్మల్ని తప్పించండి ప్రభువా. మా దేశం కొరకు తండ్రి, మా రాష్ట్రం కొరకు తండ్రి, క్రైస్తవుల పరిస్థితులన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ సువార్త జరుగుతుందో ఆ సువార్తకు ఆటంకాలు ఎన్నో తండ్రి, నీకు విరోధంగా రూపింపబడే ఆయుధం వర్ధిల్లదని చెప్పినావు కదా ప్రభువా. నీ బిడ్డల పక్షాన నీవే వాద్యం ఆడండి, యుద్ధం చేయండి ప్రభువా. నీకు జయం కలిగించుకోమని తండ్రి, ఈ దినమంతా ప్రభువా మేమందరము నీ కొరకు జీవించడానికి, నీ మహిమార్థమై జీవించడానికి సహాయపడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.